Jogulamba Gadwal జిల్లా గద్వాల నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన రేషన్ షాపుల ద్వారా పేదలకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి జిల్లా కలెక్టర్ సంతోష్ చేతుల మీదుగా రేషన్ షాపులలో లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేశారు. ప్రభుత్వంపై అధిక భారం పడినప్పటికీ ప్రజల సంక్షేమం కొరకు ఈ సన్న బియ్యాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
అందరికీ ఆహ్వానం, సుస్వాగతం, స్వాగతం.
ఒక్క నిమిషం ఆగండి అమ్మా, 2 నిమిషాలు.
బియ్యంతో భోజనం చేయాలనేటటువంటి ఆలోచనతో, పేదవారి ఆకలి తీర్చాలనేటటువంటి ఆలోచనతో ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి వాస్తవంగా దీని ప్రధానమైనటువంటి
హరీష్ గారు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
అదేవిధంగా ఇప్పుడు గద్వాల్లో అంటే అందరం కూడా ప్రజాప్రతినిధులు కానీ గౌరవ కలెక్టర్ గారు కానీ వారి ఆధ్వర్యంలో మన సన్నబియ్య పథకాన్ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మన సన్నబియ్య పథకం ఉద్దేశం ఏమంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు ఏ బియ్యం తింటారో అదేవిధంగా కింది స్థాయి వరకు అంటే బీదవాళ్ళు కూడా సన్న బియ్యమే తినాలనే ప్రధాన ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సన్న బియ్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి దీనివల్ల ప్రజలకి మా గద్వాల నియోజకవర్గంలోనే అడిషనల్గా ప్రతి నెల 15 కోట్ల రూపాయలు భారం పడుతుంది. అంటే దీని ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం డబ్బు కాదు, ప్రజలకు సహాయం చేయాలనేది ప్రధాన ఉద్దేశం ఈ ప్రభుత్వంది. మన 15 కోట్లు అడిషనల్గా భారం పడినప్పుడు కూడా మన ప్రజలు, పేద ప్రజలు ఎవరు కూడా మళ్ళీ మేమేం తింటున్నామో అదే తిండి తినాలనే ప్రధాన ఉద్దేశంతోన గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో చెప్పిన ప్రకారము సన్న బియ్యాన్ని ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా గద్వాల జోగులాంబ జిల్లా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అడిషనల్ కలెక్టర్ గారు లక్ష్మీనారాయణ గారికి, తహసీల్దార్ గారికి, అందున్న లోకల్ లీడర్స్, ప్రజలకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం. సో మనకి ముందు దొడ్డ బియ్యం ఉండేది, ఇప్పుడు ఎక్కువ మంది సన్న బియ్యమే కన్జ్యూమ్ చేస్తున్నారని ప్రభుత్వం కూడా సన్న బియ్యమే ఇస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ చెప్పినట్టు మనకి 40 రూపాయలకి ఎక్కువ డబ్బులు పడుతుంది గవర్నమెంట్కి, కానీ ప్రజలకి ఫ్రీగా ఇవ్వాలి, ప్రజలకి అందుబాటులో సన్న బియ్యమే ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో మన గద్వాల్ జిల్లానికి వస్తే టోటల్ మన గద్వాల్ జిల్లాలో 1,60,000 కింద ఎక్కువ కార్డ్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగా దాదాపు 5.5 లక్షల మందికి కవర్ అవుతున్నారు. దాదాపు మన పాపులేషన్ 7 lakhs ఉంటే పిల్లలకి అందరూ కూడా కవర్ అవుతున్నారు. 5,50,000 మంది అంటే 5,50,000 దీనికన్నా ఎక్కువ మంది మనకి ఇప్పుడున్న అంత్యోదయ కార్డు ఉండొచ్చు, ఎఫ్ఎస్సి కార్డు ఉండొచ్చు, అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే భాగంగా ఈ రోజు నుంచి ఇంకా 3 రోజుల కార్యక్రమం నడుస్తుంది. ఈ యొక్క మండలానికి గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత మన అధికారులు అందరూ కూడా వెళ్ళి ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా చేయడం అనేది ఒక గవర్నమెంట్ ఉద్దేశం. సో ఇదే కార్యక్రమం ఇంకా 2-3 రోజుల్లో మొత్తం అన్ని మనకున్న 13 మండలాలు కూడా కవర్ అవుతుంది. సో ఆల్రెడీ చెప్పినట్టు మీరందరూ కూడా దీనిని వినియోగించుకొని మీరే వాడాలి, మీరే వాడుకోవాలి. ఎక్కడే వేరే బయట అమ్మడం అట్లాంటిది కంప్లైంట్ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా దానిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ.